హాయ్ అండి, నమస్తే. Welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి టేస్టీ టమాటోతో ప్రిపేర్ చేసే రెసిపీని చూపించబోతున్నానండి. అది మరేంటో కాదు, tomato chutney అండి. టమాటో చట్నీని ఎలాంటి హడావిడి లేకుండా నిమిషాలలో చాలా రుచికరంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టమాటో పచ్చడి అన్ని రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్తో ఇంకా రైస్తో కూడా సూపర్గా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఈ టమాటో పచ్చడిని నోటికి ఏది రుచిగా అనిపించినప్పుడు కనుక చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. ఈ tomato chutney టేస్ట్ ఎవరికైనా నచ్చి తీరాల్సిందేనండి. అంత రుచిగా ఈ టమాటో పచ్చడి టేస్ట్ అనేది ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ టమాటో చట్నీని ప్రిపేర్ చేయడం కోసం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెద్ద ప్యాన్ని ఉంచి అది వేడైన తర్వాత దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి 1 కేజీ దాకా దోరగా పండినటువంటి టమాటోలను కట్ చేసుకొని ఈ ప్యాన్లోకి వేసేసుకోవాలి. దీంతో పాటుగా 10 పొట్టు తీసినటువంటి వెల్లుల్లిపాయల్ని, ఇంకా పావు టీ స్పూన్ దాకా పసుపు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వాటర్తో వాష్ చేసేసుకొని ఆ చింతపండును కూడా ఈ టమాటోలోకి వేసేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసుకోవాలి. వీటితో పాటుగా చేతి నిండా ఫ్రెష్ కొత్తిమీరను కూడా వేసేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా ఈ టమాటో పీసెస్తో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఈ ప్యాన్ పైన మూత పెట్టి 10 to 15 minutes పాటు ఫ్లేమ్ని హై టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ టమాటో ముక్కలు మొత్తాన్ని కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించేసుకోవాలి. టమాటోలో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చి టమాటోలు మొత్తం కూడా ఉడకడం స్టార్ట్ అవుతాయి. టమాటో ముక్కల్లో నుంచి వచ్చినటువంటి వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోయేంత వరకు ఈ టమాటోను మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించుకుంటూ ఉండాలి. వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ ఈ టమాటో ముక్కలు మొత్తాన్ని కూడా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. వీడియోని కనుక కరెక్ట్గా అబ్జర్వ్ చేశారంటే ఆయిల్ అనేది పైకి తేలడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టమాటో మొత్తాన్ని కూడా రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు చల్లారనివ్వాలి. ఈలోగా మరొక ప్యాన్ని స్టవ్ పైన పెట్టి అది వేడైన తర్వాత దాంట్లోకి 100 గ్రాముల దాకా నువ్వులను వేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే 2 to 3 minutes పాటు నువ్వులను అటు ఇటు రొటేట్ చేసుకుంటూ నువ్వులు మొత్తాన్ని కూడా ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలి. నువ్వులు మనకు కావాల్సినట్టుగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వీటిని కూడా చల్లారనివ్వాలి. ఈలోగా ఈ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నూనెలోకి కారానికి తగ్గట్టుగా 8 నుంచి 10 పచ్చిమిరపకాయలను మధ్యలోకి కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకొని 1 to 2 minutes పాటు ఈ పచ్చిమిరపకాయలు మొత్తాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత 15 నుంచి 20 దాకా ఎండుమిరపకాయలను ఈ నూనెలోకి వేసుకొని ఎండుమిరపకాయలను కూడా మరొక 1 మినిట్ పాటు ఆయిల్లో అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ రెండింటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని దాంట్లోకి ఇప్పటిదాకా చల్లార్చుకుంటున్నటువంటి నువ్వులు మొత్తాన్ని కూడా వేసేసుకొని నువ్వులను ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టి నువ్వులు మొత్తాన్ని కూడా మిక్సీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి ఇందాక మనం ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నటువంటి పచ్చిమిరపకాయలు ఇంకా ఎండుమిరపకాయలను కూడా వేసేసుకొని వాటిని కూడా మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. వీటన్నిటిని కూడా మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పటిదాకా మనం ఉడికించుకొని చల్లార్చుకున్నటువంటి టమాటో మిశ్రమం మొత్తాన్ని కూడా ఈ మిక్సీ జార్లోకి వేసేసుకొని ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టి టమాటోలను మిక్సీ వేసుకోవాలి. టమాటో చట్నీని కాస్త బరకగానే మిక్సీ వేసుకోవాలండి. అలా చేసినప్పుడే ఈ టమాటో పచ్చడి టేస్ట్ అనేది అచ్చం రోట్లో ప్రిపేర్ చేసినటువంటి టమాటో పచ్చడి టేస్ట్ లాగా వస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడిలోకి తాలింపుని వేసేసుకుందాం. ఇందాక మనం మిరపకాయలను ఫ్రై చేసుకున్నటువంటి ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలను వేసి చిట్లించుకున్న తర్వాత 5 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ నూనెలోకి 2 రెమ్మల దాకా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకును కూడా మరొక 30 సెకండ్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ తాలింపులోకి ఇప్పటిదాకా మనం మిక్సీ వేసుకున్నటువంటి టమాటో పచ్చడి మొత్తాన్ని కూడా వేసేసుకొని తాలింపు ఇంకా tomato chutney రెండు ఒకదానితో పాటు మరొకటి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ tomato chutney మొత్తాన్ని కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు నచ్చిన దాంతో తినేయొచ్చు. అంతేనండి, ఇలా ఈజీగా టమాటో చట్నీని నిమిషాలలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.